ఐన్‌స్టీన్, స్టీఫెన్ హాకింగ్స్‌కు మించిన తెలివితేటలు మహ్నూర్ చీమా సొంతం. 161 ఐక్యూ సాధించిన మహ్నూర్ తనలాంటి అత్యంత ప్రతిభావంతులైన విద్యార్థులకు బ్రిటన్లోని పాఠశాలలు మద్దతు అందించాలని పోరాటం చేస్తోంది. 9 ఏళ్ల వయసులో పాకిస్తాన్ నుంచి కుటుంబంతో పాటు బ్రిటన్కు వలస వచ్చింది. కానీ బ్రిటన్లో ఉపాధ్యాయులు ఆమెను పై తరగతికి ప్రమోట్ చేయలేదు. పైగా అదనంగా గణితాన్ని అభ్యసించాలని ఆదేశించారట. ఇప్పుడు ఆమె వయసు 17 ఏళ్లు. మహ్నూర్ చీమా మీడియాతో మాట్లాడుతూ తన మాదిరిగా ప్రతిభ కలిగిన చాలా మంది విద్యార్థులు ఉన్నారని, అయితే వారి సామర్థ్యాన్ని ఎవరూ గుర్తించటం లేదని, ఫలితంగా వారి ప్రతిభ వృధా అవుతోందని ఆవేదన వ్యక్తం చేసింది. తాను ప్రతిభావంతురాలైన పలువురు విద్యార్థులతో మాట్లాడానని, వారు కూడా తనలాగే నిరాశతో ఉన్నారని చెప్పింది. బ్రిటిష్ విద్యా వ్యవస్థలో గణిత బోధన చాలా నెమ్మదిగా సాగుతోందని, బ్రిటన్లోని 11 ఏళ్ల విద్యార్థులకు నిర్వహించే పరీక్షలను పాకిస్తాన్లో మూడో సంవత్సరం పిల్లలు పూర్తి చేయగలరని చీమా వ్యాఖ్యానించింది. చీమా తన జీసీఎస్ఈలో 33 నైన్లు సాధించింది. ఇది అత్యధిక స్కోరు. అలాగే తానుంటున్న ప్రాంత పరిధిలోని పలు పాఠశాలల ప్రవేశ పరీక్షలకు హాజరై 3 కౌంటీలలో అగ్రస్థానంలో నిలిచింది. చీమా కుటుంబం పాకిస్తాన్లోని లాహోర్ నుండి 2006లో యూకేకి తరలివచ్చింది. ఆమె తండ్రి ప్రముఖ న్యాయవాది, తల్లి ఆర్థిక శాస్త్రంలో 2 డిగ్రీలు సాధించారు. జాతీయ గణిత ఛాంపియన్గా నిలిచిన 14 ఏళ్ల సోదరి కూడా ఆమెకు ఉంది. ప్రస్తుతం చీమా హెన్రిటా బార్నెట్ స్కూల్లో విద్యనభ్యసిస్తోంది.